మీ వైఫ్ మీ నుంచి దూరం వెళ్ళిందా? మీ హస్బెండ్ మీ నుంచి దూరం వెళ్ళారా? అయితే చిన్న చిన్న ఇష్యూస్, ఈగోస్ వీటిని పక్కకు పెట్టి మీరు ముందు మాట్లాడే ప్రయత్నం చేయండి. ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకుంటే మీ యొక్క వైఫ్ లేదా మీ హస్బెండ్ మరలా మీరు కలిసి ఉండే ప్రయత్నం జరగవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూస్ తోటి, ఈగోస్ తోటి మీరు ఇష్యూని పెద్దగా చేసుకుని మీరు ఎడబాటు ఉండడం ద్వారా మీ యొక్క లైఫ్ అనేది చాలా గందరగోళంగా ఏర్పడి డైవర్స్కి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, the Hindu Marriage Act 1955 under section 9 కూడా మీ యొక్క వైవాహిక జీవితాన్ని పునరుద్ధరించడానికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూస్ తోటి, ఈగోస్ తోటి మీ యొక్క లైఫ్ని పూర్తిగా డిస్టర్బ్ చేసుకుని దాన్ని పెద్ద వివాదం చేసుకుని డైవర్స్ దాకా దారి తీయకుండా ఒకరి పట్ల ఒకరు అభిప్రాయాలను అండర్స్టాండింగ్ ఏర్పరచుకున్నప్పుడే మీ యొక్క దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది.